బంధువులు స్నేహితులు మర్యాద చేయటం ద్వారా చాలామంది అవతల వారు ఏమనుకుంటారని మధ్య మధ్యలో ఏదో ఒకటి ఆడిస్తూ ఉంటారు. దీనివల్లే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, ఎసిడిటీ కానీ, GERD సమస్యలు కానీ, ప్రేగుపోతలు కానీ, అల్సర్లు కానీ, ఇట్లాంటి జీర్ణకోశ సంబంధమైన పుల్లటి త్రేన్పులు, గ్యాస్ పట్టేయటం ఇలాంటివన్నీ మధ్య మధ్యలో ఆడించటం వల్ల ఎక్కువ వస్తాయి. అంటే ఒకసారి ఆహారం తిన్నాము అంటే అది పూర్తిగా అరిగి మళ్ళీ ఆకలేసే వరకు మధ్యాహ్నం వరకు మళ్ళీ తినకూడదు. మధ్యాహ్నం తిన్నామంటే మళ్ళీ సాయంకాలం వరకు తినకూడదు. అప్పుడే ఆహార పదార్థాలు సవ్యంగా జీర్ణమవుతాయి, పొలవకుండా నిలవ ఉండకుండా ఈజీగా వెళతాయి. పొట్ట గ్యాప్ తీసుకున్నప్పుడు ఆ యాసిడ్స్ని అంచులంతా పొరలన్నింటినీ క్లీన్ చేసేసుకుని మంట ఇరిటేషన్ లేకుండా శుభ్రం చేసుకుంటాయి. మీరు మధ్య మధ్యలో ఆడించటం అనేది ఎలాంటిదంటే, సగం ఉడికిన అన్నంలో ఎవరో చుట్టాలు వచ్చారని ఇంకో 2 గ్లాసులు బియ్యం పోస్తే ఏమవుతుందో మీ లోపల కూడా అదే జరుగుతుంది. అరిగి అరగని ఆహార పదార్థాలు గ్యాస్ని సృష్టిస్తాయి, ఎక్కువసేపు నిలవ ఉంటాయి, పులుస్తాయి. ఈ అసౌకర్యాలన్నీ ఎక్కువ కలుగుతూ ఉంటాయి. అస్తమానం పొట్టా ప్రేగులు యాసిడ్ తయారవుతుంటే ఇరిటేషన్ రాక ఏమవుతుంది చెప్పండి. అంచేత మర్యాద కోసం మన సుఖాన్ని మనం పాడు చేసుకుంటామా చెప్పండి. అవతల వాళ్ళు కాస్త మర్యాదగా తినొచ్చానండి, అవసరం లేదండి, కొంచెం పొట్ట బాగోట్లేదులేండి, డిస్కంఫర్ట్గా ఉంది, వద్దులేండి అని ఇట్లా మర్యాదగా చెప్పండి. ఆహారం మాత్రం తినకండి, మర్యాదగా మాటతోనే సరిపెట్టండి అని అందరికీ విజ్ఞప్తి.